అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనం ఇక్కడ వింజమూరు మండలంలో బంగ్లా సెంటర్ దగ్గర ఉన్నాము. బంగ్లా సెంటర్ ఆనుకుని ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రోజున మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇంతకు ముందు మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అన్నా క్యాంటీన్లు కొన్ని మున్సిపాలిటీస్లో మొదలుపెట్టున్నాము. గత వైసీపీ ప్రభుత్వం మొత్తం కూడా అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా మూతేసి కొన్ని కొన్ని అన్నా క్యాంటీన్లు అయితే పడగొట్టించి నానా బీభత్సం చేశారు. పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా ఆదరించే పరిస్థితి లేకుండా పోయింది. మన గవర్నమెంట్ వచ్చాక దాదాపుగా అన్నా క్యాంటీన్లు ఎంత ముందు ఉన్నాయని అన్నా క్యాంటీన్లన్నీ ఓపెన్ చేసాము. ఇప్పుడు మనం కొత్తగా ఉదయగిరి నియోజకవర్గంలో వచ్చిన మొట్టమొదటి అన్నా క్యాంటీన్ ఇది. ఈ రోజున శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. రాబోయే రెండు నెలల్లో అంటే మోస్ట్లీ ఆగస్టుకి ఇది అన్నా క్యాంటీన్ బిల్డింగ్ రెడీ అవుతుంది. ఆ రోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ అన్నా క్యాంటీన్ నుంచి రోజుకి బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లంచ్, డిన్నరు ఈ మూడు కలుపుకొని ఒక వెయ్యి మందికి ఫీడ్ చేయాలని ప్రణాళిక వేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ కాంపౌండ్ కూడా ఈ ఎంఆర్ ఆఫీస్ కానీ లేకపోతే రైతు అగ్రికల్చర్ సెంటర్ ఉంది, తర్వాత డిజిటల్ లైబ్రరీ ఉంది. ఇక్కడ ఇంకొద్దిగా దాటిన తర్వాత మనకు ఎండిఓ ఎండిఓ గారి ఆఫీస్ కూడా ఉంది. దీన్ని ఒక కాంపౌండ్ కింద చేసి కొంత ఈ జంగిల్ క్లియరెన్స్ అది చేసి కొంత ఎకనామిక్ యాక్టివిటీ ఇక్కడ స్టార్ట్ చేయాలని, కొంత బిజినెస్లు కూడా అటు నుంచి ఇటు కొన్ని ఇటు మూవ్ చేయ కొన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని ముందు తీసుకొని వెళ్తా ఉన్నాం. మనకి ఇక్కడ గవర్నమెంట్ ప్లేస్ ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ చూసుకుంటే అంతా చెరువు కట్ట కాబట్టి అటు సైడ్ ఎక్కువ ఎక్స్పాండ్ అయ్యే పరిస్థితి లేదు, ఎక్కువగా ఇటే మనం యాక్టివిటీ చేసుకోవాలి. అలాగే బంగ్లా బంగ్లా సెంటర్ దగ్గర ఉన్న జంక్షన్ కూడా కొంత ఎక్స్పాండ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. దానికి కూడా ఒక ఆలోచన చేసి ప్రణాళిక చేసుకొని ముందుకెళ్తాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒక అన్నా క్యాంటీనే కాదు, మీరు చూశారు గత పదకొండు నెలల్లో తెలుగుదేశం పార్టీ శక్తి మేరకు ఆర్థికంగా దారుణమైన పరిస్థితి ఉన్నా కూడా శక్తి మేరకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ వాళ్ళ నేతృత్వంలో శక్తి మేరకు అన్ని కార్యక్రమాలు మనం ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో క్యాంపెయిన్లు అవన్నీ చేసుకుంటా ఒక్కొక్కటి ముందుకెళ్తా ఉన్నాం. ఇంతకుముందు గత రెండేళ్లుగా కూడా మన కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి అన్నా క్యాంటీన్ రన్ చేయడం జరిగింది. దాదాపుగా రోజుకు ఒక ఆరు వందల మందికి ఫీడ్ చేయడం జరిగింది. అది లీజు ఇష్యూ వల్ల మనం దాన్ని క్లోజ్ చేయాల్సి వచ్చింది. ఒక వైసీపీ నాయకుడిది అది స్థలం అయినందువల్ల వారు ఆ లీజు ఎక్స్టెండ్ చేయలేదు. మనకు లీజు ఎక్స్టెండ్ చేయనందువల్ల మనం ఆప్షన్ లేక దాంట్లోంచి బయటికి రావాల్సి వచ్చింది. అది అయిన తర్వాత ఎలాగో మనకి ఇక్కడ అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఫ్యూచర్లో మా ట్రస్ట్ నుంచి ఇంకేదైనా అవకాశం ఉంటే ఇతర మండల కేంద్రాల్లో ఎక్కడన్నా అవకాశం ఉంటే మనం దాన్ని పెట్టేదానికి మేము ప్రయత్నం చేస్తాము. అలాగే కుట్టు మిషన్ల కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈ అన్నా క్యాంటీన్ అనే కాకుండా ఈ రూరల్లో మహిళలకు కూడా దాదాపుగా ఒక వెయ్యి మందికి ట్రైనింగ్, కుట్టు మిషన్ ట్రైనింగ్ ఒకటి ఇచ్చి వాళ్ళందరికీ కుట్టు మిషన్ వచ్చేటట్టు రాబోయే మూడు నెలలు నాలుగు నెలల్లో చేయబోతా ఉన్నాం.
మనం అంతకుముందు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక ఐదు వందల మందిని ట్రైన్ చేయడం జరిగింది. ఉమెన్ని కుట్టు మిషన్లు అవ్వచ్చు, తర్వాత బ్యూటీషియన్ కోర్సులు అవ్వచ్చు. సో వీళ్ళందరూ దాదాపు ఒక పదిహేను మందిలో అందరిగా రెడీ అయితే ఒక యూనిట్ లాగా పెట్టుకొని ఏదైనా ఒక చిన్న ఇండస్ట్రీ అంటే ఆర్డర్స్ తెచ్చుకొని ఏదైనా స్టిచ్చింగ్ కానీ అవి చేసే అవకాశం ఉంది. ఆ విధంగా కూడా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇలాగ ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటా వింజమూరు సెంటర్గా మనం వింజమూరు సెంటర్ ఏంటంటే దాదాపు ఎనిమిది మండలాలకి ఈజీగా ఉంటుంది వచ్చి పోవడానికి. వింజమూరు కానీ మన ఉదయగిరి హెడ్ క్వార్టర్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకొని మనం టూరిజం కానీ అన్ని డెవలప్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ అలాగే మన మండల అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. అలాగే మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చింతల శ్రీనివా శ్రీను గారు మనకి ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం ఇదే కాంపౌండ్లో ఒకటి పెడతానని ఇప్పుడే వారు చెప్పడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కాంపౌండ్ గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఉన్న గవర్నమెంట్ ఆఫీస్లో ఉన్న కాంపౌండ్, అలాగే మనం ఇంతకుముందు చెప్పినట్టుగా నేను ప్రెస్ క్లబ్ కూడా జర్నలిస్ట్ మిత్రుడు ప్రెస్ క్లబ్ కూడా అడిగి ఉన్నారు. ఆ ప్రెస్ క్లబ్ కూడా ఒకటి మనం పెట్టేదానికి ఇక్కడ చూసుకొని ప్లేస్ అది చూసుకొని దాన్ని కూడా పెట్టేదానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you.